ఆమెని బయట కూర్చున్నారు అమ్మ నాన్న ఏం చేస్తున్నారు
మా అమ్మేమో మార్కెట్ పోయింది.
నాన్నేమో లోపల మందు తాగుతున్నాడు.
మంద ఇది ఎప్పటి నుంచి అలవాటైందిరా
దీంతో అలవాటేముంది రోజు మూడు పూటలు తాగుతూనే ఉన్నాడు.
ఇది పిల్లలను బయట కూర్చోబెట్టి మందు తాగుతున్నాడా ఏది ఉంది నా సంగతి చెప్తా.
ఆ, ఈ మందు ఎవడు కనిపెట్టాడో గానీ భలే కంపు వాసన
అన్నయ్య బయట పిల్లల్ని కూర్చోబెట్టుకుని మందు తాగుతున్నావా థూ!
ఏమైంది
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏమైందమ్మా?
ఏందన్నయ్య నీకు అసలు పిల్లల్ని బయట కూర్చోబెట్టి మందు తాగుతున్నావా ఇక్కడ?
ఇందులో బుద్ధి లేకపోవడానికి ఏముందమ్మా? అంత తప్పు నేనేం చేసిన తల్లి?
ఈ పాట అలవాటు ఎప్పటి నుంచి వచ్చిందన్నయ్య?
ఇందులో పాడలవాటు ఏముందమ్మా? తాగితే గానీ కుదుట పడదు తల్లి.
మందు తాగేది కాకుండా మళ్ళీ కూతురు పడలేదంటవా? చిచ్చి!
కదమ్మా, దగ్గు మందు తాగితే గానీ కుదుట పడలేను.
ఏంటన్నయ్య నువ్వు తాగుతుంది దగ్గుమందా ఏరా నాన్న మందు తాగుతున్నారన్నారే
అవునత్త తాగుతున్నాడు మందు దగ్గు మందు.
అవునా దగ్గుమందా నేను ఇంకేందో అనుకున్నా.